భారత్ మెరుపు వేగంతో పాకిస్తాన్లోని ఉగ్రస్థావరాలపై విరుచుకుపడుతోంది. అయితే ఈ దెబ్బకు పాకిస్తాన్ కూసాలన్నీ కదిలిపోయాయి. ఇక వద్దురా బాబు, మేము ఇంకా ఏ దాడి చెయ్యము, మమ్మల్ని వదిలేయండి అనే స్టేజ్కి భారత్ పాకిస్తాన్ తీసుకువెళ్తుంది. కానీ పాకిస్తాన్ కూడా అర్ధరాత్రులు దొంగ దెబ్బ తీయడానికి మెలకుగానే కూర్చుంది. ఈ క్రమంలో అండర్ వరల్డ్ సామ్రాజ్యానికి చక్రవర్తి సింహాసనం ఒక్కసారిగా ఊగిపోయింది. ముంబై రక్తపు మరకలు ఆరకముందే భయం అనే నీడ అతని కనుపాపలను కమ్మేసింది. ఎన్నో ఏళ్లుగా కరాచీ అతడి అభ్యర్థమైన కోట. కానీ ఇప్పుడు ఆ గోడలు భారత సైన్యం ధాటికి బీటలు వారుతున్న శబ్దం అతడి గుండెల్లో పిడుగులాగా మోగింది. అయితే ఆపరేషన్ సింధూర్ వార్తలు పిడుగుల చెవిలోకి చేరగానే దావుద్ ఇబ్రహీం ముఖంలో స్పష్టంగా కనిపించింది. ఎప్పుడూ గర్వంతో నిండి ఉన్న కళ్ళు ఇప్పుడు ఆందోళనతో వెతుకులాట మొదలుపెట్టాయి. అతడి చుట్టూ ఉన్న అనుచరులు సైతం వణికిపోతున్నారు. ఎందుకంటే ఇది కేవలం సరిహద్దుల్లో జరిగే పోరాటం కాదు, ఇది నేరుగా వారి ఆశ్రయాన్ని ప్రశ్నిస్తోంది. అయితే చోటా షకీల్ మరియు మున్నా జింగాడా వంటి నమ్మకమైన అనుచరులతో రహస్య సమావేశాలు జరిగాయి. క్షణాల్లో కారు శబ్దాలు వినిపించాయి. రాత్రి చీకట్లో కాన్వాయ్ కరాచీ వీధుల్లో వేగంగా దూసుకెళ్లిపోయింది. గమ్యం ఎక్కడికో ఎవరికీ తెలియదు. ఒకప్పుడు డాన్గా వెలుగొందిన దావూద్ ఇప్పుడు తన ఉనికిని కాపాడుకోవడానికి పారిపోతున్నాడు. కొందరు అతడు దుబాయ్ వైపు వెళ్తున్నాడని అంటుంటే, మరికొందరు థాయిలాండ్ లేదా మలేషియా అడవుల్లో తలదాచుకుంటున్నాడని ఊహిస్తున్నారు. కానీ నిజం ఏమిటనేది అదొక పెద్ద రహస్యం. ఒకప్పుడు ప్రపంచాన్ని సాధించిన నేర సామ్రాజ్యపు అధిపతి ఇప్పుడు తన నీడను కూడా చూసి భయపడిపోతున్నాడు. కరాచీలో తన ఒక గృహాన్ని మొత్తం అంతా కూడా మన భారతీయులు మొత్తం అంతా చుట్టుముట్టేశారు. అయితే భారత్ చేస్తున్న ఈ దాడులు కేవలం ఉగ్రవాద స్థావరాల మీదే కాదు, దావూద్ లాంటి నేరస్తుల గుండెల్లో కూడా గుబులు పుట్టించేస్తోంది. అయితే ఇక్కడ విషయంలోకి వచ్చినట్టయితే దావూద్ లాంటి నేరస్తులు ఒకళ్ళు కాదు, ఇంకా చాలా మంది ఉన్నారు. చట్టం ఒక చేతులు ఎంత దూరమైనా వెళ్ళగలవని ఈ ఘటన మరోసారి నిరూపిస్తోంది. కాలం మారుతోంది, చక్రం తిరుగుతోంది. ఇప్పుడు ఒకప్పుడు భయపట్టిన డాన్ ఇప్పుడు తాను భయంతో పారిపోతున్నాడు. ఈ పరిణామం భారత భద్రతా సంస్థలకు ఒక పెద్ద విజయం. అయితే దావూద్ ఎక్కడున్నాడో కనుక్కోవడం ఇంకా కొంచెం సవాలుగానే మిగిలినప్పటికీ కూడా త్వరలోనే దావూద్ బయటకు వస్తాడు అన్న ఆశాభావాన్ని అయితే మన భారతదేశం వ్యక్తపరుస్తుంది.